హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lavanya multi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంకా ఈరోజు వచ్చేసి నేను మా ఊర్లో జరిగే చల్లంగి జాతర గురించి అయితే మీకు నాకు తెలిసిందైతే చెప్దాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి మనకి అమాస రోజునైతే జరుగుతుందండి. పండగ వెళ్ళిపోయిన నాలుగో రోజు కానీ మూడో రోజు కానీ అట్లా వస్తుందన్నమాట. కానీ ఈసారి కొంచెం తొందరగానే వచ్చింది, అందుకే మాకు వెళ్ళడానికి అయితే అవకాశం దొరికిందండి. ఎప్పుడు సంక్రాంతి అయిపోయినా సరే ఒక వారం పది రోజులు కానీ చల్లంగి అమాస అనేది వచ్చేది కాదు. ఈసారి అయితే పండగ వెళ్ళి మళ్ళాడే రావడంతో మేమైతే వెళ్ళామండి. ఎప్పుడో ఒకసారి వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళామండి. చాలా బాగా జరుగుతుందండి. చాలా లైటింగ్ కానీ ఏమైనా సరే డెకరేషన్ కానీ ఏదైనా కూడా చాలా బాగా పెడతారు. దీనికి వచ్చేసి ఒక ప్రాముఖ్యత అయితే ఉందండి. చాలామంది కూడా ఇక్కడ నైటే వచ్చేస్తారండి. నైటు ఆరు ఏడు గంటలకి చాలామంది జనం అయితే వచ్చేసి నైట్ అంతా కూడా టైం ఇక్కడే స్పెండ్ చేస్తారు. చాలా టైంపాస్ అయితే చేస్తారండి. ఇంకా మార్నింగ్ అయితే లేచి ఇంకా నది స్నానాలు అయితే చేసుకుని అయితే పరమేశ్వరుని అయితే దర్శనం చేసుకుంటారన్నమాట. ఇక్కడ వెలిసిన దేవుడు అయితే ఇంకా పరమేశ్వరుడు శివుడు అనమాట. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి పాత గుడి అయితే ఉండేదండి. మేము పోయినసారి వచ్చినప్పుడు అయితే గుడి అయితే పాతది ఉండేది, ఇప్పుడైతే కొత్త గుడి కడుతున్నారు. ఇంకా గుడి కూడా మీకు చూపిస్తాను. మేము వచ్చేసి ఇంకా స్నానాలు ఏం చేసుకోలేదు కదండి, అందుకే గుడి దగ్గర కంటే నేను ఇంకా వెళ్ళలేదనమాట. ఇంకా నైట్ వచ్చేసి ఇక్కడ చాలామంది అయితే టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళకి ఏమాత్రం బోర్ కొట్టకుండా ఉండడానికైతే చిన్న ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేశారండి. ఇది వచ్చేసి నైట్ తెల్లవారులు కూడా ఈ ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఇంకా డాన్స్ డాన్స్ లాగా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. చాలామంది అయితే ఇంకా నిద్రపోకుండా ప్రోగ్రామ్స్ అయితే చూస్తూ ఉంటారు. కానీ మధ్య మధ్యలో చాలామందికి దోమలు కుట్టడం కొంచెం అట్లా ఉండడంతో ఇట్లా మంటలు వేసుకుంటారండి ఎక్కడ పడితే అక్కడ. ఇది ఒక్క చోటే కాదు, చాలామంది చాలా చోట్ల ఇలా మంటలు వేసుకుని అయితే తమ తమ ఫ్యామిలీలతో అయితే చాలా టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటారండి. ఒక రెండు మూడు ఫ్యామిలీలు అలా కలిసి వచ్చేసి అయితే ఇంకా నైట్ అంతా కూడా చాలా సరదాగా అయితే టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇంకా మేము వచ్చేసి ఇప్పుడైతే టైం అయితే రెండు అవుతుందండి. మేము వచ్చిందైతే పది గంటల వరకు వచ్చామండి. ఇంట్లో భోంచేసి అయితే బయలుదేరన్నమాట పిల్లలతోని. ఇంకా మేము వచ్చింది అయితే రెండు ఫ్యామిలీలో వచ్చాము. ఇంకా వచ్చేసి ఇక్కడ చాప అయితే వేసుకుని అయితే ఇక్కడైతే ఇంకా చూస్తున్నామండి, కూర్చున్నాం అందరం కూడాని. ఇక్కడ చాలామంది వచ్చేసి ఇంకా ఫ్యామిలీలతో వస్తారు కదా, ఇంకా టైం అనేది తెలియదండి, టైం అయితే తొందరగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి చాలా ప్రాముఖ్యత అండి. ఇక్కడ నది స్నానం చేసి ఆ ప పరమేశ్వరుని దర్శనం చేసుకుంటే చాలా పుణ్యమని ఒక నమ్మకం అనమాట. చాలామంది ఎంత కష్టమైనా సరే ఇష్టంగా వచ్చైతే ఇక్కడ తెల్లవార్లు కూడా టైం స్పెండ్ చేస్తారన్నమాట చలిలో కూర్చుని. ఇంకా మేము కూడా వచ్చేసి ఒక చాప అయితే వేసుకొని అయితే కొద్ది కొద్దిసేపు అయితే ఇలా పండుకున్నా ఉన్నామండి. ఇంకా ఆ ప్రోగ్రామ్స్ కూడా చూస్తూనే ఉన్నాము, చాలా దూరంకి వెళ్ళి చూస్తున్నామన్నమాట. ఇంకా ఇంకా చాలామంది మంటలు కూడా వేసుకున్నారండి. ఇంక చలి పెడుతుందనేసి ఇంకా అక్కడక్కడ పుల్లలు తీసి తెచ్చుకుని మంటలు అయితే వేసుకున్నారన్నమాట. పిల్లలు బాలాట ఆడుకోవడం కానీ చాలా చాలా సరదాగా అయితే ఉంటుందండి. ఇంకా మేము వచ్చేసి ఇంకా రెండు అయితే అవుతుందండి. మేమైతే ఇంకా సముద్రం దగ్గరికి అయితే నడిచి వెళ్తున్నమాట. ఇక్కడ సముద్రానికి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా తెల్లారగట్ల రెండు గంటలకు వెళ్తే ఇక్కడ ఒక కిలోమీటర్ దూరంలో మనకి సముద్రం అనేది ఉంటుందన్నమాట. చాలామంది సముద్రం పక్కనే పండుకుంటారు.
ఇంకా మేము వచ్చేసి సముద్రం దగ్గర అయితే ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా జనాలు ఎక్కువ ఉన్నారు కదా, మనకి దర్శనానికి లేట్ అయిపోతుందేమో అనేసి ఇంకా దర్శనానికి లేట్ అవ్వకుండా ఉండడం కోసం రెండు గంటలకి స్థాన సముద్ర స్నానానికి అయితే వచ్చేసాము. ఇంకొచ్చేసి ఇంకా స్నానాలు అన్నీ చేసుకున్న తర్వాత అయితే ఇంకా దర్శనానికి అయితే వెళ్తామండి. ఇంకా సముద్రం అయితే ఎక్కడో అడుగును కనబడుతుంది కెరటాలతోని. ఇంకా స్నానం అయితే చేసుకుని అయితే వచ్చేసామండి. ఇక్కడ ఇవి వచ్చేసి పాత లింగాలండి. ఇంతకుముందు పాత గుడి అని చెప్పాను కదా, ఆ గుడిలో పూజలు చేసిన విగ్రహాలండి ఇవి. ఇప్పుడు కొత్త గుడి కట్టారన్నాను కదా, ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అయితే పాత గుడి ఉండేది, ఇప్పుడు వచ్చేసి కొత్త గుడి కట్టారన్నమాట. ఆ విగ్రహాలన్నీ కూడా ఇక్కడ ఒక పాకలాగా వేసి ఆ విగ్రహాలన్నీ కూడా ఇక్కడ పెట్టి ఆ విగ్రహాలను కూడా పూజిస్తున్నారండి. ఇప్పుడు వచ్చేసి లోపలైతే ఇప్పుడు కొంతమందినే పంపించారు, ఇంకా గుడి తలుపులు అయితే తీయలేదండి. వీళ్ళందరూ కూడా పెళ్ళయి చానాలకి పిల్లలు పుట్టిన వాళ్ళు ఉంటారు కదండి. పెళ్ళయి ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అయినా సరే వాళ్ళకి పిల్లలు పుట్టకుండా ఉన్న వాళ్ళైతే ఇలాగ వాళ్ళకి మాత్రమే లోపలికి అవకాశం ఇచ్చారండి. ఇంకా గుడి తలుపులు అయితే ఇంకా తీయలేదు. దీనికి ఒక ప్రాముఖ్యత ఉందని చెప్పాను కదండి, ఇదేనండి. పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా సరే ఇలాగ తడిబట్టలతో ఒక గంట సేపు ఆ శివుడి ముందైతే నిద్రిస్తారండి. ఆ నిద్రలోకి ఒక ఒక కళ అనేది వస్తుందన్నమాట. ఆ కళలో ఇంకా పళ్ళు, రకరకాల పువ్వులు అలా వస్తే ఆ సంతాన ప్రాప్తి కలిగినట్టు అనేసి ఒక నమ్మకం అనమాట. ఇది చాలా రోజుల మట్టి జరుగుతున్న ఆచారం అండి. అలా చాలామందికి జరిగిందని ఒక నమ్మకంతో పిల్లలు లేని వాళ్ళందరూ కూడా వచ్చి అలాగా ఒక గంట సేపు శివుడు ముందైతే తడిబట్టలతో నిద్రిస్తారండి. ఆ నిద్రలో శివుడు కనిపించి పళ్ళు అలాగే పువ్వులు కల్లోకి రప్పిస్తాడనమాట. అలా అలా వస్తే కనుక సంతాన ప్రాప్తి కలుగుతుందని ఒక నమ్మకం అనమాట. అందుకని అదే నమ్మకాన్ని చాలామంది పాటిస్తారన్నమాట. అలా జరిగింది కాబట్టి అలా పాటిస్తున్నారండి. ఇదండి ఈ గుడి యొక్క ఆచారము. తరతరాలుగా ఈ ఆచారం అయితే ఇలా కొనసాగుతూనే ఉందండి. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే వాళ్ళందరికీ దర్శనం అయిన తర్వాత అయితే మిగతా వాళ్ళకైతే గుడి తలుపులు తీస్తారండి. ఇంకా మాకు దర్శనం అయిపోయిన తర్వాత అయితే ఇంక బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చిన తర్వాత అయితే మాకు ఈ జీళ్ళు అయితే కనిపించినాయండి. ఎప్పుడో నా చిన్నప్పుడు చూసాను ఇవి, మళ్ళీ ఇప్పుడు చూసాను, తీసుకున్నాను నేను కూడా. మాకు దర్శనం అయితే జరిగిందండి. ఇంకా దర్శనం చేసుకుని అయితే ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇంకా తెల్లవారుజాము ఐదున్నర అయితే అవుతుందండి టైము. ఇంకా ఇంటికి వెళ్ళడానికి అయితే బయలుదేరామండి. చాలా బాగుంటుందండి. దీన్ని వచ్చేసి దక్షిణ కాశీ అని కూడా అంటారండి. చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది ఈ నైట్ అంతా కూడా. మా ఊరు ప్రత్యేకత ఇదండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.